ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం ఓబులువారిపల్లి మండలం పున్నాటివారిపల్లి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గౌరవనీయులు పెద్దలు ఓబిలి బసువు గారి రోసిరెడ్డి ధర్మపత్ని ఓబిలి సంగమ్మ జ్ఞాపకార్థం వారి మనవరాలు నల్లమారి శంకరమ్మ దిలీప్ కుమార్ రెడ్డి సహాయంతో నేడు ఆశ్రమంలో ఉన్న మహిళకు పాదరక్షకులు ఎండాకాలం గ్రహించి పాదరక్షకులు చెప్పులను పారాగన్ బ్రాండెడ్ కంపెనీ చెప్పులను వారి చేతుల మీదుగా వారి నల్లమారి శంకరమ్మ దిలీప్ కుమార్ రెడ్డి బంధువుల చేతుల మీదుగా పెద్దల చేతుల మీదుగా అందిస్తున్న వైనం. ఈవేళ జీవనజ్యోతి ఆనంద నిలయమునందు ఓ మహిళకు పాదరక్షకులు అందించి గొప్ప మానవత్వం చాటుకున్న ఓబిలి బసువు గారి రోసిరెడ్డి ధర్మపత్ని చంగమ్మ జ్ఞాపకార్థం వారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు ఓబిలి బసువు గారి సుబ్బారెడ్డి, కోడలు ఓబిలి బసువు గారి విజయమ్మ, కుమారుడు ఓబిలి బసువు గారి శివారెడ్డి, ఓబిలి బసువు గారి శంకర్రెడ్డి, అలాగే వారి కుమార్తె సొప్ప వెంకటమ్మ, అలాగే వారి మనవరాలు ఈవేళ నల్లమారి శంకరమ్మ దిలీప్ కుమార్ రెడ్డి సహాయంతో చెప్పులను అందించారు. చెప్పులను అందించి గొప్ప మానవత్వం చాటుకున్నారు. వేసుకో మా చెప్పులు ఏడు తీసి వేసుకో. సైజును మరి తెలుసుకొని వారికి కొత్త బ్రాండెడ్ కంపెనీ చెప్పులను అందించిన వైనం. ఇలాగే సమాజంలో ప్రతి ఒక్కరూ సేవాభావం కలిగి ఉండాలని, ఉన్నంతలోనే మానవత్వంతో ప్రతి ఒక్కరికి పక్కవారికి సహాయం చేయాలని గొప్ప సేవాభావం కలిగిన నల్లమారి శంకరమ్మ గారు చెప్పులను అందించారు. ఈవేళ ఆశ్రమంలో గొప్ప పండగ వాతావరణం నెలకొంది.